పాపం ఈ పిల్లి ఎలా చనిపోయిందో తెలియదు కానీ నాకైతే చాలా బాధ వేసింది. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నాకు కొంచెం పని ఉండి మా అలీగాన్ దగ్గరికి వెళ్ళింటే వాళ్ళ ఇంటి ముందర ఒక పిల్లి చనిపోయి పడి ఉంది. దగ్గరికి వెళ్ళి చూద్దామని వెళ్తే పాపం ఆ పిల్లిని చీమలు ఈగలన్నీ చుట్టుకొని ఉన్నాయి. ఆ పిల్లిని తినేయడానికి కుక్కలు తిరుగుతూ ఉంటే ఇలా చూసి వదిలేస్తే కుక్కలు తినేస్తాయని చెప్పేసి ఆ పిల్లిని తీసుకెళ్లి బూడ్చి పెడదామని మా అలీగాడి ఇంట్లో ఒక సంచి ఇప్పించుకొని ఆ పిల్లిని తీసుకుని సంచిలో పెట్టుకున్నాను. ఈ పిల్లిని బూడ్చాలంటే గుంత తోయాలని చెప్పేసి మా అలీగాడ ఒక స్క్రూ డ్రైవర్ ఇప్పించుకున్నాను. ఈ స్క్రూ డ్రైవర్ తో గుంత తవ్వి బూడుద్దామని చెప్పేసి ఇక ఆ పిల్లిని బైక్ లో పెట్టుకుని రైల్వే ట్రాక్ దగ్గరకు వచ్చేసాను. ఇక అలా లోపలికి వెళ్ళి ఒక మంచి ప్లేస్ చూసి ఆ స్క్రూ డ్రైవర్ తీసుకుని ఆ గుంత తవ్వడం అయితే స్టార్ట్ చేశాను. సుమారుగా ఒక అడుగు లోతు తవ్వి పిల్లికి బయటికి తీసి ఆ తవ్విన గుంతలో పెట్టి ఇక మట్టి కప్పేసి బూడ్చి పెట్టేశాను. ఈ గుంత తవ్వడానికి మీకు ఈజీగా అనిపించినా గుంత తవ్వడానికి అరగంట పైన పట్టింది. నేను ఈ వీడియో పెట్టింది లైకులు ఫాలోవర్స్ కోసం అయితే కాదు, ఏదో ఈ వీడియో చూసి ఒక నలుగురు ఈ విధంగా చేస్తారనే ఉద్దేశంతో వీడియో పెట్టాను. మీ ఇంటి దగ్గర కూడా కుక్కలు గానీ పిల్లులు గానీ చనిపోయి ఉంటే అలా చూసి గాలి వదిలేకుండా తీసుకెళ్లి బూడ్చి పెట్టండి. మీరు చేయాల్సిన పని ఏమిటంటే జస్ట్ ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చూసి ఒక నలుగురు ఇలా చేస్తే చాలు. ఇక ఆ పిల్లి ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి కోరుకోండి. బాయ్.